హలో అండి, welcome back to our channel. Itlu me andhra ammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే నోటిఫికేషన్స్ ఏవైనా కానీ మీ వరకు అయితే చేరుతాయి. ఈరోజైతే నేను నా ఫ్రెండ్ బయటికి వెళ్ళడానికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ రెడీ అవుతున్నాను. ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఈ డ్రెస్ 70 to 80% members దాకా చూశాను. ఇది నేను తీసుకున్నప్పుడైతే ఎవరి దగ్గర లేదు. బట్ నేను తీసుకున్న తర్వాత చాలామంది దగ్గర చూశాను. నా హెయిర్ చూసుకుంటున్నాను అనమాట. నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుని వాడుతున్నప్పటి నుంచి కాస్త నా హెయిర్ అయితే బెటర్గా అనిపించాయి. సో ఎంత లెంత్ ఉన్నాయనేది కాదు, ఎంత హెల్తీగా ఉన్నది ఇంపార్టెంట్. ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ హెయిర్ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం. రౌండ్ ఫేస్ ఉన్న వాళ్ళకి ఈ హెయిర్ స్టైల్ బాగా సెట్ అవుతుంది. ఇన్ కేస్ ఈ హెయిర్ స్టైల్ ఎలా వేసుకోవాలన్నది కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను షార్ట్ వీడియోలో అన్న. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. నార్మల్గా మోస్ట్లీ సింపుల్గానే రెడీ అవుతాను. బీబీ అలాంటివి ఏం యూజ్ చేయను. జస్ట్ షాపింగ్ అలాంటి దాంట్లోకైతే, ఎందుకంటే తిరుగుతాం, ఒక్కచోట తిరుగుతామా, తిరిగిన చోట ఇది అది అని కాకుండా తిరుగుతాము. ఇదే అనమాట నా బాస్కెట్. కొత్తది ఒకటి తీసుకోవాలి మేకప్ ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఎవ్రీడే నేను చాలా బాక్సెస్ తీసుకుంటున్నాను కానీ దాన్ని మెయింటైన్ చేయట్లేదు సరిగా. సో ఈసారి కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. నా ఫ్రెండ్ అయితే వచ్చేసింది. సో తనని తీసుకురావడానికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాను.
మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి పిలుచుకెళ్తాను.
ఫైనల్గా అయితే పిలుచుకొచ్చాను. తినే నా ఫ్రెండ్. మీ అందరికీ హాయ్ అని చెప్పమంటే మేడం సిగ్గుపడుతున్నారు.
మనం ప్రిపేర్ కాలేదు అనుకుంటున్నావు.
అవి చెప్పు, ఏమని చెప్పు. ఎండ పడుతుంది పక్కన.
నువ్వు ఆన్ చేయొద్దు, నేను చెప్పని ప్లాన్ చేసాం.
హాయ్ ఫ్రెండ్స్,
నాతోనే చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇద్దరం కలిసి అయితే షాపింగ్కి వెళ్తున్నాం. ఎందుకంటే కళ్ళు మూస్తున్నాయి, ఎండ పడుతుంది ఫ్రెండ్స్, అందుకని ఇద్దరం షాపింగ్కి అయితే వెళ్తున్నాం. బాయ్.
నేను నా ఫ్రెండ్ వద్దన్నా కూడా షూట్ చేశాను. అంటే రాగానే రాగానే నేను ఇలా పెట్టేసరికి మొబైల్, ఏంటివే అసలు నన్ను మాట్లాడనివ్వా, నన్ను పెట్టేస్తే నేను అసలు మాట్లాడలేను అని చెప్పేసి తను గోలగోల చేసింది. ఆ గోలంతా రికార్డ్ చేశాను. తను చెప్పింది కూడా పెట్టేటప్పుడు ఇది మాత్రం పెట్టొద్దు అని చెప్పేసి, కావాలనే పెట్టాను. తింగరు కదా నేను ముందే, ఎందుకంటే ఇలాంటి మూమెంట్సే ఇవన్నీ న్యాచురల్గా ఉంటాయి. చూడ్డానికి కూడా ఫ్యూచర్లో మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏవో మనం కెమెరా కోసమే యాక్ట్ చేసినట్టు ఉండకూడదు, న్యాచురల్గా ఉంటాయని. నేనైతే ఇక్కడ ఫస్ట్ చున్నీస్ తీసుకున్నాం. చున్నీస్ అయితే అక్కడ చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్గా ఉంటాయి మా అనంతపూర్లో. ఇది నెక్స్ట్ అయితే సౌత్ ఇండియాకి అయితే వెళ్ళిపోయాము. నాకైతే మొన్న డ్రెస్సెస్ తీసుకున్నాను, బట్ నైట్ ప్యాంట్స్ నాకు అస్సలు సెట్ అవ్వవు. నాకు కొంచెం లూజ్గా ఉంటేనే నైట్ ప్యాంట్స్ ఇష్టం, టైట్గా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. కాటన్లో నాకు అస్సలు దొరకలేదు. ఫస్ట్ టైం ఇక్కడ దొరికాయి, చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ సెట్స్ అంటే 3 పీస్ సెట్స్ 1200 రూపీస్ అంట నైట్ డ్రెస్సెస్.
అది ట్రై చేద్దామని చూస్తే ప్యాంట్ ఫిట్ అయితే టాప్ లూజ్ అవుతుంది, టాప్ లూజ్ అవుతే ప్యాంట్ ఫిట్ అవుతుంది. టాప్ బాటమ్ లూజ్ ఉన్నా పర్లేదు, టైట్గా ఉంటే అస్సలు సరిపోదు కదా. మేమిద్దరం షాపింగ్ అయితే ఫినిష్ చేసేసుకొని బిల్ పే చేసి బయటకైతే వెళ్ళాం. ఫస్ట్ అయితే చాలా అంటే చాలా అలసిపోయాము. మార్నింగ్ 10కి వెళ్తే మేము బయటకు రావడానికి 1 o'clock అయింది. 10:30కి వెళ్తే రావడానికి 1 o'clock అయింది. అలసిపోయి బయటకు వచ్చేసి ఫస్ట్ చెరుకు రసం తాగేస్తున్నాం. నేనైతే ఆల్రెడీ డీటాన్ ప్యాక్ అయితే రివ్యూ చేసి పెట్టాను. ఇన్ కేస్ చూడకపోతే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. నేనే డిఫరెన్స్ చూసి చాలా షాక్ అయ్యాను. ఇప్పుడు కూడా అంతే, ఈ వీడియో ఎడిట్ చేస్తున్నాను కదా, మీకు హ్యాండ్కి అప్లై చేసి చూపించాను. దాంట్లో చూస్తే అది ఇంకా పోలేదు. నెక్స్ట్ తనకైతే ఇక్కడ గోల్డ్ కొంచెం రిపేర్ చేయించేసి, మా అనంతపూర్లో చాలా ఫేమస్ ఏంటంటే శెట్టికొండయ్య అంగడి. ఇక్కడ దొరకని సామాన్లు అంటూ ఉండవు. hair oil అయిపోయింది, hair oil ప్రిపేర్ చేయాలి, ఎలాగో వీడియో కూడా తీయాలన్నట్టు hair oil ప్రిపేర్ చేద్దామని తీసుకెళ్ళాము. తిను వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా మంచి మూమెంట్స్ అయితే ఎంజాయ్ చేసాము. సో తనకైతే బాయ్ చెప్పాను. అమ్మకి స్వీట్స్ కావాలంటే కొన్ని స్వీట్స్ అయితే తీసుకొచ్చాను. అమ్మ చెప్తుంది నా కోసం జిలేబీ తీసుకొచ్చిందని. ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ముందే మనది కాస్త మతిమరుపు బుర్ర, అందుకనే అన్నీ ఉన్నాయా లేదా అని.
3 నైట్ ప్యాంట్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి. 555కి 3 వచ్చాయి. I think 519 555 వచ్చాయి. 3 పీసెస్ వచ్చాయి. ఇవి క్లాత్ కూడా బాగుంది, తీయడానికి ఏం లేదు. అండ్ ఈ టీ షర్ట్స్ తీసుకున్నాను దియాంష్ కోసం, డైలీ యూస్ కానీ. ఇదొకటి అండ్ బ్లాక్ది ఒకటి తీసుకున్నాను. అండ్ కొన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నాను. ఓలిగా తీసుకొచ్చాను. అండ్ నా ఫ్రెండ్ జిలేబీ తీసుకొచ్చింది అది.
నేను వచ్చేసి hair oil prepare చేద్దామని rosemary leaves and kalonji seeds and కొన్ని అయితే తీసుకొచ్చాను. ఈ రోజ్ ఆయిల్ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేయాలి.
అండ్ కాస్మెటిక్స్ వచ్చేసి మొన్న వెళ్ళినప్పుడు ఒకటే తీసుకున్నాను అనమాట. ఈసారి రాగాకి డీటాన్కి ఏదైనా కంపారిజన్ ఉందేమని చెప్పేసి రెండు తీసుకున్నాను. ఒకసారి ట్రై చేద్దాం ఏది బెస్ట్ అని చెప్పి. అండ్ ఇది లిప్స్టిక్ తీసుకున్నాను. ఈ లిప్స్టిక్స్ అయితే చాలా బాగుంటాయి. ఇది ఆన్లైన్లో దొరుకుతుందో దొరకదో తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. లిప్స్టిక్ తీసుకున్నానండి. యాక్చువల్గా ఈ లిప్స్టిక్ వచ్చేసి గ్లామ్ 21 వాళ్ళది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు మ్యాట్ లిప్స్టిక్ కావాలంటే కంపల్సరీగా ఇది పర్చేస్ చేయండి, చాలా బాగుంది. ఈ షేడ్ వచ్చేసి నాకు చాలా బాగా కనిపిస్తుంది. రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి ఇలాంటి షేడ్సే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నా స్కిన్ టోన్కి ఈ షేడ్సే బాగా సెట్ అవుతాయి అనిపిస్తుంది. సో మీరేం చేస్తున్నారు? ఈరోజు అయితే హాలిడే, మా ఫ్రెండ్ వచ్చింది. సో అంతా ఇద్దరం కలిసి ఫుల్ బయటికి వెళ్ళొచ్చాం. ఈరోజు ఎందుకు మీతో ఇలా మాట్లాడాలనిపించింది. డీటాన్ ప్యాక్ ట్రై చేయాలి అండ్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేయాలి. చూడండి అన్నీ తెచ్చినవన్నీ ఇలానే పడేసాను.
నైట్ ప్యాంట్స్ నాకు ఎలా అంటే పొడవు అయిపోతాయి అన్నమాట ఏమైనా తీసుకున్నా, అందుకనే నైట్ ప్యాంట్స్ తీసుకొని వాళ్ళతోనే అక్కడ సౌత్ ఇండియాలోనే స్టిచ్ చేయించారు. ఇప్పుడు ఆఫర్లు కూడా ఉన్నాయి. ఇవి జస్ట్ ఇవన్నీ కలిపి 555కే వచ్చాయి. నాకైతే కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించి తీసుకున్నాను. దియాన్ష్కి అయితే 2 టీ షర్ట్స్ తీసుకుని వచ్చేసాను అంతే.
ఇవే అనమాట నేను తీసుకున్న నైట్ ప్యాంట్స్. చాలా అంటే నార్మల్ డ్రెస్సెస్లో కూడా మనం వేసుకోవచ్చు. ఏదైనా ప్లెయిన్ టాప్స్ కానీ ఏ టాప్స్లోకైనా ఈ ప్యాంట్స్ హ్యాపీగా వేసుకోవచ్చు. బెస్ట్ థింగ్ ఏంటంటే దీనికైతే జోబులు వచ్చాయి. నాకు జోబులు ఉన్న ప్యాంట్స్ అంటే చాలా ఇష్టం. అండ్ ఎలాస్టిక్స్ రాలేదు, లాడాలు వచ్చాయన్నమాట. అవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
అమ్మ తెచ్చింది.
బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
హ్యాపీ?
హ్యాపీ.
ఫ్రెండ్స్ కూడా తినిపి, ఫ్రెండ్స్ కూడా తినిపి.
ఇంకా తిన్నాను.
ఇంకా వంట చేయాలి, అందుకని చెప్పి ఇంజన్ కదలాలంటే మనకి టీ అయితే కంపల్సరీ పడాలి, అందుకని టీ తాగుతున్నాను. ఇక్కడైతే లిప్స్టిక్ చూసుకుంటున్నాను. మార్నింగ్ వేసిన లిప్స్టిక్ ఇంకా చాలా బాగుంది, అలానే అస్సలు అంటే అస్సలు పోలేదు. ఈ లిప్స్టిక్ అయితే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు దొరికితే కంపల్సరీ తీసుకోండి. మన ఛానల్లో hair oil వీడియో కూడా ఆల్రెడీ తీశాను, అది పోస్ట్ చేయాలి ఎడిట్ చేసి. మోస్ట్లీ సండే పోస్ట్ చేస్తాను. కంపల్సరీగా ట్రై చేయండి. 200% వర్క్ చేస్తుంది, హెయిర్ ఫాల్ స్టాప్ చేస్తుంది. బయట దొరికే ఏవేవో హెయిర్ ఆయిల్ కంటే the best hair oil అనే చెప్తాను. మోస్ట్ కంపల్సరీ అంటే కంపల్సరీ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సండే రిలీజ్ చేస్తాను. అండ్ పాండ్స్ది, స్పింజుది బీబీ క్రీమ్ వీడియో కూడా చేశాను, అది కూడా అంతే ఎడిట్ చేయాలి. నెక్స్ట్ వీక్ అలా పోస్ట్ చేస్తాను. చాలా వీడియోస్ అయితే పోస్ట్ అంటే తీసానండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్, అవి పోస్ట్ చేయాలి. ఇన్ కేస్ మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thank you. మీరు ఎప్పటికీ నాకు గుర్తుండిపోతారు, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో చాలా తక్కువ మంది ఎంకరేజ్ చేస్తారు. మీరు ఎంకరేజ్ చేసి నన్ను ఇంతలా ప్రోత్సహిస్తున్నందుకు చాలా చాలా thank you. నేను ఈ వ్లాగ్ని అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.